ఆయన మాట్లాడతాడు, ఆయన ప్యానల్ ఆయన మాట్లాడతాడు.
మాట్లాడండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ ఎప్పుడో కమిట్మెంట్ ఇచ్చారు, దానికి సంబంధించి పాలన మీద పూర్తిగా ఆయన చాలా బిజీగా ఉండడం మూలంగా ఆయనకు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది పెండింగ్ లో ఉండిపోయింది. మిగతా పార్ట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆయన షెడ్యూల్ ఉంది కాబట్టి క్లియర్ గా ఇమీడియట్ గా ఏవైతే సైన్ చేసినటువంటి సినిమాలు ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా రాజకీయం మీద పార్టీ మీద ఇంకా దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఆయన ఆల్రెడీ లాస్ట్ వైజాగ్ మీటింగ్ సందర్భంగా ఆయన చెప్పారు. దసరా తర్వాత పూర్తిగా నా ప్రయాణం అంతా కూడా పార్టీ మీద రాజకీయం మీద స్టేట్ మీద ఉండిద్ది కాబట్టి ఈలోపు నేను సినిమాలు కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆయన ఓపెన్ గానే స్టేట్మెంట్ ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి పూర్తయినటువంటి సినిమాలు ఇప్పుడు కొరవ పార్ట్ ఏదైతే ఉందో అది పూర్తి చేస్తున్నారు. నిజంగానే ఒక పర్సన్ అంత బిజీ షెడ్యూల్ ని చేయడం అనేది, పైగా ఆయన స్వార్థం లేకుండా ఆయన సినిమాలో సంపాదించే డబ్బులు ప్రజలకే పెడుతున్నారు, రాజకీయాల్లో వచ్చేటువంటి జీతం కూడా ప్రజలకే పెడుతున్నారు. క్లియర్ ఇది మాత్రం. ఆయన ఏమి ఎక్కడ స్కీములు చేయలేదు, స్కాములు చేయలేదు, ఆయన శాఖలో ఎక్కడ అవినీతి జరగట్లేదు. ఈవెన్ సింగిల్ పోస్టింగ్ లో కూడా ఎలాంటి అవినీతి లేకుండా జరుగుతున్నటువంటి శాఖలు ఆయన. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అంత నిబద్ధతతో సొసైటీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అప్రిషియేట్ చేయకపోయినా పర్లా, అనుమానించడాలు అవమానించడాలు మానుకుంటే కనీసం మన వ్యక్తిగత విఘ్నతను కాపాడుకున్న వాళ్ళం అవుతాం జనరల్ గా ఎవరైనా సరే మనుషులు.
ఓకే, అదే ప్రపంచ రికార్డ్ అని రోల్ అవుతుంది కదా, దీని మీద మీ రియాక్షన్ ఏంటి?
క్లియర్లీ సార్, ఒక వ్యక్తి అంత డెడికేటెడ్ గా వర్క్ చేయడం అనేది, అట్లాంటి రికార్డ్ ఏదైనా ఆయనకు వచ్చింది అంటే నిజంగా వర్తబుల్, దాంట్లో ఎలాంటి సందేహం అక్కర్లేదు. నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నాడు. మరి ఏ టైంలో నిద్రపోతున్నాడు, ఏ టైంలో లెగుస్తున్నాడు కూడా తెలియని సిచ్యువేషన్. అటు మూవీ ఇండస్ట్రీ ఒక సైడు, పాలన ఒక సైడు, పార్టీ ఒక సైడు, ఆయన అన్ని పనులు ఏకకాలంలో చేసుకుంటూ వెళ్తున్నాడు అంటే ఇంకెంత బిజీగా గడుపుతున్నాడో లైఫ్ అర్థం చేసుకోండి.
ఓకే, చిన్నపరెడ్డి గారు రెస్పాండ్.
కొట్టకండి, మంచి నాయకుడు అవకాశం లేకుండా చేయకండి. ఆయన తప్పులు ఎత్తి చూపండి. అయ్యా మీరు ఇవాళ ఒక మాట, రేపు ఒక మాట, పూటకు ఒక మాట మాట్లాడద్దు, కులాల మీద పూటకు ఒక మాట మాట్లాడద్దు, మతాల మీద పూటకు ఒక మాట మాట్లాడద్దు, సిద్ధాంతాల మీద పూటకు ఒక మాట్లాడద్దు అని మీరు అందరూ చెప్పి ఆయన బాగు చేసుకోండి, బాగు చేసుకోండి.
మీకు జగన్ మంచి నాయకుడిలాగా ఏ కోణంలో కనిపిస్తాడో చెప్పండి. ఆ కోణంలో పవన్ కళ్యాణ్ గారు చెడో మంచో మేము చెప్తాం. మీకు జగన్ ఏ కోణంలో మంచిగా కనిపించాడో చెప్పండి సార్, ఇద్దరు కంపేర్ చేద్దాం ఒకసారి.
ఇంకా ఆయన తప్పులు కూడా భజన చేస్తూ ఉంటే ఆయన ఇంకా ములగ చెట్టు ఎక్కించినట్టు ఆయన
సార్ మీకు జగన్ ఏ కోణంలో మంచిగా కనిపించాడో చెప్పండి, ఇద్దరు కంపేర్ చేద్దాం ఒకసారి.
ఓకే, చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
ములగ చెట్టు ఎక్కించకండి పవన్ కళ్యాణ్.
తీసుకెళ్ళరా బాబు.
మీలాంటి వాళ్ళందరూ ఏం చెడగొడుతున్నారు, ఆయన ద్రోహం చేస్తున్నారు, ఆయన ములగ చెట్టు ఎక్కించి నాశనం చేస్తున్నారు, ఒక మంచి నాయకుడు అయ్యే అవకాశం లేకుండా చేస్తున్నారు.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్న ఒక్క నిమిషం అండి, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఉండండి, ఆయన మాట్లాడినివ్వండి. వైసీపీ వైసీపీ ఆయన మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆయన మీరందరూ చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా మీరు నిలకడగా మాట్లాడండి, రోజుకు ఒక మాట మాట్లాడొద్దు, పూటకు ఒక మాట మాట్లాడొద్దు అని చెప్పాలి.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు.
సార్ సార్ చిట్టిబాబు గారు సార్, వాస్తవంగా రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి వారిలో చిట్టిబాబు గారు నిజాయితీగా వాస్తవాలని మాట్లాడేటటువంటి పరిస్థితిని అరుణ గారు అంగీకరించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు రకరకాల డిబేట్లు ఉండమ్మా, ఉండు తల్లి, నువ్వు ఉండు.
ఊరుకోండి సార్. సార్ చిన్నపరెడ్డి గారు, మీ మీద నాకు గౌరవం ఉంది, వైసీపీ కండువా మీద, నాది పోగొట్టుకోమాకండి, ఊరుకోండి.
అరుణ గారు మీరు మాట్లాడకండి, ఇప్పుడు దాకా మాట్లాడారు,
ఏ రకంగా ఆయన మీకు విశ్లేషకులకు కనిపించారు సార్? అసలు ఏ కోణంలో ఆయన మీకు విశ్లేషకులుగా విశ్లేషిస్తున్నారు చెప్పండి సార్ నాకు అసలు ఒకసారి. ఏ మాట ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్.
నన్ను చెప్ప
అసలు ఏ టాపిక్ ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్, ఒక పాయింట్ చెప్పండి.
ఏ టాపిక్ ఏ టాపిక్ కావాలమ్మా చెప్పా, నువ్వు చెప్పింది వినకపోతే నీకు విశ్లేషణ అంటే అర్థం తెలియదమ్మా.
ఆయన మీకు విశ్లేషకులు కనిపించారా? ఏ కోణంలో సార్? ఎటు నుంచి చూసి కనిపించారు చెప్పండి.
నీకు విశ్లేషణ అన్న పదం నీ
సబ్జెక్ట్ చిట్టిబాబు
రైట్ రైట్
ఊరుకోండి సార్, చాలు కానీ.
డిక్షనరీలో లేదు.
నీ
ఎనీ
రెడ్డి గారు మీ మీద
డిక్షనరీలో
సబ్జెక్టు, మీ
గౌరవం పోగొట్టుకోమాకండి
అమ్మా తల్లి,
సబ్జెక్టు.
బాబు.
నీ డిక్షనరీలో విశ్లేషణ లేదు, నీ డిక్షనరీలో భజనే.
చిట్టిబాబు గారు
అసలు విశ్లేషణ అంటే ఏందో కూడా తెలియట్లా ఆయనకి.
సో నీకు భజనకి విశ్లేషణకి తేడా తెలియదు. నీ డిక్షనరీలో ఉన్నది భజన.
ఆయన ఏ టాపిక్ మీద ఎలా విశ్లేషించాలో కూడా తెలియట్లా
నా మా మా విశ్లేషణ అంటే నీకు తెలియదు అసలు.
సార్, వర్మ గారు, వర్మ గారు,
విశ్లేషణ పదం నీ డైరెక్టరీలో లేదు, నీ డిక్షనరీలో లేదు.
చెప్పండి.
సార్, అరుణ గారిని ఆపండి
సార్. నన్ను
విశ్లేషణ అంటే ఏంటో తెలుసా నీకు?
సార్, అరుణ గారు ఆపండి
ఆవిడ ఆవిడ
నీకు భజన తప్పితే ఏం తెలుసు?
సార్.
ఆగారు, ఈయన్ని ఆపండి మీరు,
మాట్లాడట్లేదు సార్, ఆయనే మాట్లాడుతున్నాడు.
పవన్కు భజన చేయటం, పవన్కు భజన చేయటం, కూటమికి భజన చేయటం, ఏదైనా పదవి వస్తుందేమో
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఆగండి
ఆశ
ఆయన ఆపడు.
ఒక్క
చిట్టిబాబు గారు,
ఎదురు చూడదు.
నిమిషం.
మీ విశ్లేషకులు అంటే పదవుల కోసం కాదమ్మా, మేము ప్రజల కోసం
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు.
సార్,
మాట్లాడతాం. నీకు నీ
క్షమించారు సార్.
చిట్టిబాబు గారు,
డైరీలో లేదు, నీ డిక్షనరీలోనే విశ్లేషణ లేదు, డిక్షనరీలో భజన ఉంది అంతే.
బయలుదేరండి చాలు కానీ
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపో వస్తుంది. నేను నన్ను మాట్లాడి
మాట్లాడండి.
రోజు రకరకాల డిబేట్లలో చాలా మంది విశ్లేషకులను చూస్తున్నాం, కానీ వారందరూ కూడా అరుణ గారు లాంటి వాళ్ళకి జాకీలేసి అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి, మీరేమో అట్లా అందించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరంటే నచ్చదు, మీ విశ్లేషణ నచ్చదు, ప్రజలందరికీ మీ విశ్లేషణ నచ్చుద్ది, మీరు అలానే ఉండాలి, చిట్టిబాబు గారు అలానే ఉండాలి.